నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. నేను ఒక వీడియో చూపిస్తాను, చూసేయండి. మరొకసారి పాకిస్తాన్ ఇజ్జత్ తీసేసిండ్రు. షేక్ ఇవ్వడానికి, షేక్ హ్యాండ్ ఇవ్వడానికి చేయి ముందుకు చాపితే భారత ఆటగాళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. ఇవ్వకపోగా పాకిస్తాన్ని తుక్కు తుక్కుగా ఓడించిండ్రు. నేను మళ్ళీ చెప్తాను, ఇంకొకసారి ఈ వీడియో ప్లే చేస్తాను చూడండి. వేదిక ఏదైనా భారత్ ముందు నిలబడి తట్టుకోలేదు, భారత్ ముందు ఓడిపోవడమే తప్ప మరొక గత్యంతరం లేదు అనే విషయాన్ని మరొక్కసారి ప్రూవ్ చేశారు భారత ఆటగాళ్ళు. ఇక షేక్ హ్యాండ్ కోసం చెయ్యి ముందుకు చాపుతాడు, కానీ భారత ఆటగాళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వడు. ఇవ్వకపోవడంతో అక్కడ ప్రతి ఒక్కరూ కూడా హర్షం వ్యక్తం చేశారు. ఎందుకు అనంటే వేదిక ఏదైనా పాకిస్తాన్ని చిత్తు చిత్తుగా ఓడించడమే భారత లక్ష్యం. అలా అని ఆడుతున్నాం కదా అని మీకు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటో లేకపోతే మీతో ముచ్చట్లు పెట్టడానికో మేము సిద్ధంగా లేము. భారతదేశం ఉగ్రవాదులకు అడ్డాగా ఉన్న ఏ దేశాన్ని సహించదు. భారత్ మీద పదే పదే దుస్సాహసం చేయాలని చూసే వాళ్ళను చూస్తూ ఊరుకోదు. కానీ అలాంటప్పుడు మాతో ఎందుకు ఆడుతున్నారు అంటే, అరే భయ్, యుద్ధరంగమైన ప్లే గ్రౌండ్ అయినా మీరు చిత్తు చిత్తుగా ఓడిపోతారని ప్రపంచ దేశాలకు చూపించాలి కాబట్టి మీ ముందు నిలబడి తలబడి గెలుస్తున్నాం అని చూపించింది. ఇప్పుడు మీకు చూపించింది కబడ్డీ మ్యాచ్. కబడ్డీ మ్యాచ్లో పాకిస్తాన్ కెప్టెన్ షేక్ హ్యాండ్ ఇవ్వలేదు భారత్ కెప్టెన్. అంతేకాదు పాక్ని తుక్కు తుక్కుగా ఓడించింది టీమిండియా జట్టు కబడ్డీలో. ఏదేమైనా కబడ్డీ టీమిండియా ఆ కెప్టెన్కి హృదయపూర్వక ధన్యవాదాలు. మస్తు చేసిండ్రు. ఎప్పుడు ఒక ఉగ్రవాద దేశం అలాగే ఒక అహింసా దేశం ఎప్పుడు షేక్ హ్యాండ్ ఇచ్చుకోవు, కలిసి ఉండవు. భారతదేశం గొప్పతనం ముందు భారతమాత కాలిగోటిలో ధూళికి కూడా సరిపోదు పాకిస్తాన్. అలాంటి దేశం ఆ ఎప్పుడు విషం కక్కే ఆ దేశానికి షేక్ హ్యాండ్ ఇవ్వాల్సిన అవసరం లేదు, తుక్కు తుక్కుగా ఓడించడం తప్ప. మరొకసారి ప్రూవ్ చేశారు. ఆ రోజు క్రికెట్ మ్యాచ్ అయినా ఈరోజు కబడ్డీ మ్యాచ్ అయినా పాకిస్తాన్ ఓడిపోతుంది, భారత్ గెలుస్తుంది, మీతో ఏ రోజుకు స్నేహాన్ని కోరుకోదని మరొకసారి నిరూపించింది. నాకైతే మస్తు ఖుషిగా ఉంది. మీరేమనుకుంటున్నారనేది కామెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్పేదే ఆయన మళ్ళీ చెప్తున్నానండి, R Voice, R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలంతో పాటు ఇలాంటి వార్తలను మీ ముందుకు తీసుకురావడానికి మాకు కొత్త ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.